జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము బ్రతుకును మార్చే జీవగ్రంథం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి గల్ఫ్ దేశంలో మరి పిల్లలందరికీ స్కూల్ అండి ఈ రోజు నుంచి. మరి ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. మళ్ళీ వీళ్ళకి సెలవులు 6వ నెల వరకు కంటిన్యూగా స్కూల్ నడుస్తూనే ఉంటాయండి. మరి పిల్లలు మరి ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే మన ఇండియా చదువుకుంటున్న ప్రతి విద్యార్థుల కొరకు ప్రార్థన చేయండి. వారికి అక్కడ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, మరి కొంతమంది రాస్తున్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. జాబులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు, వారి కోసం కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాలండి. దైవసేవకుడు సన్నద్ధమై ప్రతి సత్క్రియలను పూర్ణంగా సిద్ధపడి ఉన్నట్టు దైవత్వం కలిగి ఉండి ప్రతి లేఖనమును ఉపదేశములను ఖండించున్నట్టుకు తప్పుదిద్దునట్టుకు ఉపదేశించినట్టు నీతి యందు శిక్ష చేతు ప్రయోజనమై ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మరి ఈ లేఖనం భాగం మరొకసారి చదువుకోండి మీరు. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాలండి. నాకు కొన్ని కొన్ని మాటలు ఇక్కడ నోరు తిరగలేదు, మీరు మళ్ళీ చదువుకోండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనకి బోధించేవారు సేవకులు ఎలాగుండాలంటే ఎలాగుండాలి, బోధించేవారు ఎలా బోధించాలి అని కూడా చెప్తున్నారండి. దినం మనకి పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఈ లేఖనాలు మరి దేవుడి మనసే ఆయన సంకల్పం అయ్యి ఉన్నది, అందరికీ అందుబాటులో ఆయన నడిపింపయ్యి ఉన్నాయండి. మరి ఆయన లేఖనాలు మనం చదువుతున్నామా? ఒకప్పుడు బైబిల్ చదవాలంటే చాలా ఇబ్బంది పడేవారంటే అండి. నాకు తెలీదు, నేను స్టోరీలు వింటూ తెలిసిందండి, సాక్ష్యాలు విన్నా. ఒక అమ్మాయి అయితే మరి అమెరికా దేశంలోనే ఒక పల్లెటూరు ఉందంటండి. ఆమెకి దేవుడి కోసం వాళ్ళ తల్లి ప్రార్థన చేస్తే తెలుసుకుంది. అయితే బైబిల్ చదవడానికి బైబిల్ లేక చాలా ఇబ్బంది పడ్డదంటే అండి. అయితే ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు కొద్దిసేపు ఇచ్చేవారంట. మళ్ళీ ఆయనకి కావాలి కదా మరండి ఉపదేశించడానికి, ఆయన చదువుకునేవారు. ఆ బైబిల్ ఎక్కడ అమ్ముతారు, నేను కొనుక్కుంటానంటే ఇన్ని డబ్బులు అవుతాయి, ఇంత రేటు ఉంటుంది, ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పేవారంట. అలాగే ఆ బైబిల్ కొనడానికి కష్టపడేది, డబ్బులు దాచుకొని ఆ బైబిల్ కొనడానికని మరి ఫోన్ చేసి వాళ్ళని అప్పటికి వెళ్ళి అడిగితే ఆ బైబిల్ ఎవరైతే దగ్గర ఉంటుందో వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఆ పాస్టర్ ఫోన్ చేస్తే బైబిల్ లేదని చెప్పారు. అప్పుడు పాస్టర్ ఏం చేశారంటే ఆ పాస్టర్ గారు ఆ అమ్మాయికి తన బైబిల్ ఇచ్చేసారు. నువ్వు చదువుకో, నేను వెళ్ళినప్పుడు ఇది కానీ. అలాగే బైబిల్ ఉండేది. తర్వాత చాలా కిందంట ఈ బైబిల్ చదవడానికి చాలా ఇబ్బందులు పడేవారు. అంటే బైబిల్ లేకప్పుడు ఒకరు ఒకరు లేఖనాలు తర్జుమా చేసుకుంటూ మరి దాచుకుని దాచుకుని మరీ చదువుకునేవారంట. ఈ బైబిల్ని నవ్వులు వేసినట్టుగా చదువుకుంటూ ఉండేవారంటే అండి. కానీ ఇప్పుడు దేవుడు మనకి ఎంతో అందుబాటులో ఉంచాడు. మన ఇంట్లో 4-5 బైబిళ్ళు ఉంటున్నాయి, కానీ ఒక్కరోజు కూడా బైబిల్ ఓపెన్ చేసి ఒక అధ్యాయం చదవలేని దౌర్భాగ్యమైన జీవితంలో ఉన్నామని గ్రహిస్తున్నారా ఎవరైనా? బిజీ సిచ్యువేషన్ అయిపోయింది. కష్టపడడం, రావడం, తినడం, పడుకోవడం, ఫోన్ అట్టుకోవడం. ఈ మాయదారి ఫోన్లు వచ్చాక దేవుడితో సావాసం కట్ అయిపోతున్నాయి, బైబిల్ చదివే సావాసం కట్ అయిపోతుంది. అందుకే మన ఆత్మీయ జీవితం స్థిరవలేని జీవితంగా ఉంటుంది. ఈ క్షణం ప్రభు వస్తే ఏమైపోతాం? మన ప్రాణం పోతే ఏమైపోతాం? మన సక్రియలు పరలోకం తీసుకెళ్తుంది కదా. మరి ఏది మన సక్రియలు? ఏది మన ఆత్మీయ జీవితం? మన జీవితాన్ని మార్చే బైబిల్ మన చేతిలో పట్టుకొని మరి దాన్ని పక్క పెడతాం, ఒక కబోర్డ్లో పెడతాం, ఒక హ్యాండ్ బ్యాగ్లో పెడతాం. మొబైల్లో కూడా ఫోన్స్ ఉంటున్నాయి, దాన్ని రోల్ చేస్తున్నాం కానీ తప్ప బైబిల్ చదవట్లేదు. చదివే వాళ్ళు లేరు, బోధించే వాళ్ళు వంకట్టింకరగా బోధిస్తున్నారు. గద్దించాలంట, గద్దించాలంట ఇక్కడ చెప్తున్నారు. గొప్పతనం దేవుడిదండి. ఎందుకంటే ఈ బైబిల్ సృష్టించిందే ప్రభు. భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్త ఈ జీవంగంధం మనకిచ్చాడు, మన బ్రతుకులు మార్చుకుంటామని. కానీ మన బ్రతుకులు మార్చేది పక్క పెడతాం, భౌతికమైన బ్రతుకుల కోసం పరుగులు ఎడుతున్నాం మనం. దేవుడు ఎల్లవెల్ల మనతో ఉండడానికి, మనల్ని నడిపించడానికి, మనతో స్నేహం చేయడానికి మనకి ఈ పరిశుద్ధ గ్రంథం ఇచ్చారండి. కానీ మనం ఎక్కువ దేంతో స్నేహం చేస్తున్నాం? పరిశీలించుకుందాం. ఈ దినం పరిశీలించుకుందాం. ఎన్నో వాక్యాలు మీరు వినొచ్చు, ఎన్నో మాటలు మీరు చదవచ్చు, కానీ విని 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 మీరు బోరు కొట్టేసిందేమో. జీవంగంధం బోరు కొట్టదండి. ఊరి కోల్దు ఊరుతూనే ఉంటుంది. ఏనాడు జీవంగంధం అండి ఇది దేవుడు మనకిచ్చాడు.
కానీ ఆనాడు నుంచి ఈనాడు వరకు కోకలుగా సేవకులు బోధిస్తూనే ఉన్నారు. ఎక్కడి నుంచి? సొంత జ్ఞానమా? కాదే, కాదు. ఈ జీవగ్రంథంలోయే తీసి మనకు చెప్పుతూ ఉన్నారండి, ఈ జీవగ్రంథంలోంచి. కానీ మనం ఏది వినేది ఎక్కడ? లోక మాటలు ఎన్నో వింటాం, మైండ్ అంతా ఎక్కించుకుంటాం, పదే పది సార్లు గుర్తు చేసుకుంటాం. మనకి జీవగ్రంథంలో మాటలు గుర్తుకొస్తున్నాయా? నేను మొన్న పొరపాటుగా యూట్యూబ్లో వాగ్దానం పెట్టడానికి వెళ్తే కింద ఒక షార్ట్ వీడియో వచ్చిందండి. ఏంటి అంటే, ఈ కొత్తగా ట్రెండ్ అవుతుంది కదండి, ఒక సేవకుడు చేసిన పని, అది కింద కోయి కోయి. నేను దానికి వాళ్ళు చేసే కామెడీ నాకు విన్నాను, బాధేసింది. పదే పచ్చారు నాకు అదే గుర్తొస్తుంది ఆ కామెడీ. నేను బాధపడ్డాను లేదు, ఏంటి ప్రభువా, ఎందుకు నేను ఏమన్నా ఆకర్షించబడ్డాను ఆ కామెడీకి, నన్ను క్షమించేయని పదే ఎంతగానో ప్రార్థించుకున్నానండి. ఎంతగా ప్రార్థించుకున్నానో దేవుడికి నాకే తెలుసండి. తలంపు ఏంటంటే ఒక చెడిది, అది ఒక సేవకుడు చేసిన పొరపాటు వల్ల వాళ్ళు కామెంట్ చేశారు, దాన్ని మనం చెడిదేది, కానీ అది వినడం వల్ల మైండ్ పిక్ చేసేసుకుంది, దాన్ని ఐస్ కట్లకు ఐసుకుంది. జీవగంధం ఎప్పుడూ ఉంటుంది, వాక్యం ఎప్పుడూ వింటాం, కానీ అవి ఉండవేమనరు, ఎందుకంటే అది మనల్ని బ్రతికిస్తాయి కాబట్టి. మనల్ని పాడు చేసి మనలో నాటుకుపోయి ఉంటాయి, మనల్ని పాడు చేసి మన పాతాళంలోకి తీసుకెళ్ళి నాటుకుపోయి ఉంటాయి. నువ్వేం చేయాలంటే ఏరులతో సహా పెరుకు పాడేయాలి. అలాంటి నాటుకుపోవాల్సింది ఈ జీవం గంధంతో. మనం మర్రి చెట్టు చూసారా, అది భూమిలోకి ఎంత ఆ చెట్టుని కొట్టినా ఎంత తవ్వినా వేర్లు ఎక్కడి నుంచో వస్తాయి. అలాగా యేసయ్యలో మనం నాటుకుపోవాలండి. హల్లెలూయా. ఎప్పుడైతే మనం నాటుకుపోతామో మన బ్రతుకులు మారుస్తుందండి ఈ గంధం. మన బ్రతుకులు ఎన్నోసార్లు ఫోన్ పట్టుకుంటాం. రోజుకి ఒక పని చేయండి. నేను ఎక్కువగా చాలా మెసేజ్లో చెప్తూ ఉంటాను, మనం రైట్ రాంగ్ అని ఒక బుక్ మీద రాసుకోవాలని. రోజుకి నువ్వు ఫోను ఎన్నిసార్లు పట్టుకుంటున్నావు కౌంటర్ వేసుకో. పట్టుకున్నప్పుడల్లా ఏం చేస్తున్నావు కౌంటర్ వేసుకో. దాంట్లో దేవుడికి ఇష్టమైన ఎయ్యి, సాతానికి ఇష్టమైన ఎయ్యి కౌంటర్ వేసుకో. కౌంటర్ వేసుకొని రోజు నువ్వు కౌంటర్ వేసుకో. రోజు రోజుకి సాతాన్ని కట్ చేసుకో, దేవుణ్ణి పెంచుకుంటూ వెళ్ళు. కొన్ని రోజులకి ఫోను నీకు సేదిగా మారుతుంది. హల్లెలూయా. ఆ రోజుల కోసం మనం ప్రయత్నించాలి. నువ్వు బైబిల్ ధ్యానిస్తుంటే మన వ్యక్తిగత జీవితం ఎన్నో బయటపడుతూ ఉంటాయండి.
సేవకులు ఎలా ఉండాలంట? ఇక్కడ అన్ని విషయాల్లో సక్రియల విషయంలో పూర్ణ మనసు కలిగి ఉండాలంట, పూర్ణ సక్రియలు కలిగి ఉండాలంట. అంతేకాదు, వారు బోధించేటప్పుడు ఖండిస్తూ బోధించాలంట, ప్రేమిస్తూ బోధించాలంట, దేవుడి మాటలే బోధించాలంటండి. మరి ఈరోజు అలాగే ఉన్నాయా? జీవంగంధం పట్టుకొని చెప్తున్నారు, నిజంగా జీవంగంధం మాటలే చెప్తున్నారా? ఇంకోండి, పౌలంట మరి దమస్కులో మెసేజ్ చెప్తుండగా ఒక స్త్రీ అక్కడ పౌలు చెప్పినవి నిజంగా కరెక్టే కదని పరిశోధించుకుందంటే ఆవిడ. అలా మనం చదువు వచ్చిన ప్రతి ఒక్కరూ పరిశోధించుకోవాలి. చదువు లేని వారు నాకులాంటి వారు మోకాలేసి ఏసైని అడగాలండి. ప్రార్థిస్తే, ప్రార్థించి మనం ఏసైని అడిగితే మనకి బయలుపరుస్తాడండి. హల్లెలూయా. ప్రభా మా దైవ సేవకురాలు, ప్రభా మా సేవకుడు చెప్పేది కరెక్టేనాది, ఎంతవరకు కరెక్ట్ అయ్యా, నాకు వివేచన దయచే అయ్యా, నాకు అక్షరం జ్ఞానం లేదు, నువ్వు వివేచనిస్తే గ్రహింపు కలిగి ఉంటాను. దుర్బోధ అని గ్రహింపు ఎప్పటికప్పుడు చేసుకోలేండి. చదువు వచ్చిన వారు, చదువు లేని వారు ఎప్పటికప్పుడు వాక్యం విషయంలో మనం గ్రహింపు కలిగి ఉండాలండి. హల్లెలూయా. అంతే కదండి, మన బ్రతుకు మార్చి జీవంగంధం దేవుడు ప్రణాళికని వెల్లడి చేస్తుంది, మన బ్రతుకు జీవితాన్ని బాగు చేస్తుంది, ఎలా నడవాలో నేర్పిస్తుందండి. ఆయన ప్రణాళికలన్నీ కూడా మనకి బయలుపరుస్తుందండి. హల్లెలూయా. మీరు చరిత్రలన్నీ చూడండి, గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సెర్చ్ చేసి చూసుకోండి. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఈ బైబిల్ ఈ భూమి మీదకి మనకి దేవుడు ఏ కాలంలో ఇచ్చాడో ఆ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా మారంది, మార్పులేంది, ఇప్పటికీ మనతో ఉన్నదే ఈ జీవగంధమండి. హల్లెలూయా. మన దేవుడు మార్పు లేనివాడే, ఈ బైబిల్ కూడా మార్పు లేనిదండి. అండి దీనికి జీవం ఉన్నది, మనల్ని బ్రతికిస్తుందండి. ఎన్నో వచ్చినాయి దీనికంటే ముందు వెనక కూడా అన్నీ కూడా గాల్లో కలిసిపోయినాయి, ఏది బ్రతికి లేదండి. ఎందుకంటే అవన్నీ మనుషులు తయారు చేసినాయి కాబట్టి, అవన్నీ మనుషులు కలపత్తులు కాబట్టి. కానీ ఇది పరలోకం నుండి దేవుడు సిద్ధపరిచాడు, పరిశుద్ధాత్మతో సిద్ధపరిచిన గంధమండి. అందుకే బైబిల్ పరిశుద్ధ గ్రంథమని పేరుందండి. హల్లెలూయా. ఎన్నో తట్టుకుందండి జీవగంధం. జీవంగంధం మరి ఒకానొక దినాన్ని ఒక వ్యక్తి మిషనరీ వచ్చి ఇక్కడ చేస్తే తగలబెట్టేశాడు అపవాది, ఎన్నో చేసేసాడు. అయినా గంధం మరి పింటి అవ్వడానికి కూడా దేవుడు కృపనిచ్చాడండి. అంతేకాదు, ఎన్ని భాషలు ఈ భూమి మీద ఎన్ని రకాల భాషలు మాట్లాడేవాడిని సృష్టించాడో దేవుడు, అన్ని భాషల్లో కూడా ఈ జీవగంధం దేవుడు తీసుకొచ్చాడండి. తన మనుషులు వాడుకొని వాళ్ళకి జ్ఞానం ఇచ్చి ఎలా చేయాలో, ఎలా పింటి చేయాలో, ఎలా భాషల్లో తర్జుమా చేయాలో దేవుడి కృపతోని ఇది జరుగుతూ ఇంతవరకు మన వరకు వచ్చిందండి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎంతమంది ప్రాణాలు అర్పించారండి జీవగంధం కోసం. ఈ జీవగంధం తగలబెట్టేయాలని మరి బైబిల్ ఉండకూడదని ఒక వ్యక్తి సవాలు చేశాడండి. అదే వ్యక్తి తన గృహం బైబిల్ పింటి చేసే మిషన్గా మారిపోయిందండి. హల్లెలూయా. ఒక వ్యక్తి మరి వైజాగ్ మాసిలామణి గారు, ఆ పాస్టర్ గారు మా చిన్నతనంలో రేడియోలో వినేవాళ్ళు. ఆయన ఈ బైబిల్లో తప్పు బూతు బైబుల్ అని దీంట్లో తప్పులు వెతకాలని చదివేవాడంట. కానీ అతను బ్రతుకును మార్చుకొని మరి గొప్ప సేవకుడిగా నిలబడిపోయాడండి ఆయన. హల్లెలూయా. ఇప్పటికీ ఆయన లేకపోయినా ఆయన మాటలు, ఆయన పాటలు, ఆయన ఆడియో మెసేజ్లు వింటూ ఉంటామండి కదండి. దేవుడు అంత గొప్పగా వాడుకుంటాడండి. ఎవరినన్నా వెలిగించేవాడండి ఆయన, వాడుకునేవాడండి. ఆయన ప్రేమ లేకండి ఇది మనకి. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో యేసయ్య ప్రవచనాలు వచ్చినాయండి. అక్కడ యేసయ్య గారి కోసం, ప్రభువు కోసం ప్రవచనాలు వచ్చినాయి. ఆయన అక్కడ మరుగే పరిశుద్ధాత్మ ద్వారా ఉన్నాడు. కానీ మనకి కొత్త నిబంధన వచ్చినప్పటికీ ఆయన ఎల్లడయ్యాడండి. హల్లెలూయా. దేవుడి స్వభావం నిజం కాబట్టి, దేవుడి నిజము కాబట్టి ఇది ఎల్లడయిందండి. హల్లెలూయా. దేవుడి జీవంగంధం శక్తి గలదండి. దాని మాటలు, దాంట్లో చదువుకున్న మాటలు అన్నిటినీ కూడా మనుషుల్ని బ్రతికిస్తుంది, ఎలిగిస్తుంది, ఎలుగులోకి నడిపిస్తుంది. హల్లెలూయా. లేఖనాలు మన హృదయాల్లో శక్తిని నింపడమే కదండి, మన కలుగున్న ఆశలు, ఆనందాలు అన్నిటినీ కూడా ఇది సిద్ధపరుస్తుందండి మనకి. ఈ జీవగంధం మనకి సిద్ధపరుస్తుంది. మన దేనినందు సంతోషించాలో, ఎలాగ ఆనందించాలో, ఏమి కోరుకోవాలో, ఎలా నడవాలో అన్నీ కూడా ఉగ్గుపాలు ఒక చిన్న పిల్లకి మనం చిన్న బిడ్డ పుట్టిన బిడ్డకు ఉగ్గుపాలేసి ఎలా పెంచుకుంటూ, తల్లి పాలుతో ఎలా పెరుగుతూ, అది కొన్ని రోజులకి కొంత పెద్ద ఎదిగాక పాలు విడిచిపెట్టాక ఆహారం ఎలా పెడతాం, అలాగ మనకి మరి చదువుతుండగా చిన్న బిడ్డ పాలు తాగినట్టుగా దీన్ని తాగుతూ తినుతూ మన దీంట్లో మనం జీవిస్తూ ఉంటే మన బ్రతుకు, మన జీవితం అంతా ధన్యమేనండి. హల్లెలూయా. ఒక అమెరికాలో బిషప్ అన్న వ్యక్తి నేను షార్ట్ వీడియోలో చూసినప్పుడు విన్నానండి. అంటే ఆయన ఇంగ్లీష్లో చెప్తున్నారు, కింద తెలుగు డబ్బింగ్ మాట. అది చెప్తున్నప్పుడు అతను చెప్తున్నాడు, ఎవరి చేతిలో జీవంగంధం ఉంటుందో వారు ధన్యులు అని చెప్పాడండి. అంటే దానికి అర్థం జీవగంధం చేతిలో ఉంటేనే కదండి చదవడం కూడా ధన్యులు అని చెప్పారండి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం అన్నీ మనకి చెప్తుందండి. అది మన జీవితాన్ని మార్చడానికి రాయబడిందండి. మన జీవితం గమ్యానికి చేరడానికి సిద్ధపరిచాడండి దేవుడు. అన్నిటినీ మనకి బయలుపరిచాడు. ఒక మనిషిని పాడు చేసేది కాదండి ఈ గ్రంథం, ఒక మనిషిని బ్రతికించి బాగు చేసిందండి ఇది. హల్లెలూయా. యేసయ్యతో మనం ఎలా స్నేహం కలిగి ఉండాలి, ఆయనలా మనం పరిశుద్ధంగా ఎలా జీవించాలి, మన దేవుడు పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. ఆయన ఎలా పరిచర్య చేశాడు, ఆయన మానవ దేహం ధరించుకొని ఎలా బ్రతికాడు, అన్నీ కూడా మనకి మాదిరిగా ఈ జీవంగంధం ఇచ్చాడండి ఆయన. ఇది చదువుకుంటూ ఉంటే మనం జీవితకాలం అంతా ఆయనలో పరిశుద్ధంగా జీవిస్తామండి. హల్లెలూయా. ఈ బైబిల్ చదవాలండి మనం. మన బ్రతుకులు మారుస్తే ఎన్నెన్నో చదువుతారు, ఎన్నెన్నో చేస్తారు, ఎన్ని డిగ్రీలు చేసామని కాదు, ఎన్ని పిహెచ్డీలు చేసామని కాదు, నీ జీవితంలో ఒక్కసారైనా హృదయపూర్వకంగా బైబిల్ చదివావా? ఎప్పుడైతే మనం బైబిల్ చదువుతూ ఉంటామో పరిశుద్ధాత్మ సామర్థ్యంతో మనం తెలియకుండానే మన ముఖ కాంతులు మరి సూర్యబింబంలా ఉంటుంది. అంటే ఒక వెలుగుగా మారిపోతాం మనం. మనం ఒక వెలుగుగా మారిపోతాం. ఆటోమేటిక్గా మన క్రియలు కూడా మారిపోతాయండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఏదో చదివాం, బోరు కొట్టింది, ఆవలంతలు వచ్చినాయి అని కాదండి. హృదయపూర్వకంగా ప్రార్థించి నువ్వు చదవడం మొదలుపెట్టు, దేవుడు నీతో మాట్లాడడం మొదలు పెడతాడు. ప్రయత్నించు. అసలు నీ జీవితంలో బైబిల్ చదవలేదేమో, చదవాలని మొదలుపెట్టి సగంలో వదిలి విడిచిపెట్టేవేమో, ఏదో సగం వరకే చూసావేమో, పూర్తిగా చదువు చాలాసార్లు నీ జీవితంలో చదివేసావేమో, రాసేసావేమో, కానీ నీ బ్రతుకు మారలేదేమో. బైబిల్ చదువుతుండగా బ్రతుకులు మారుస్తుందండి. బ్రతుకులు మారిపోతాయి, మనం సరైన తోవలో నడుస్తాం. నువ్వు బైబిల్ చదివి ఇంకే స్నాల్లో ఉన్నావంటే నువ్వు సరిగ్గా చదవలేదు. దీన్ని చదివే విధానంగా నువ్వు చదివితే నీ జీవితం అందనంత ఊహల్లో ఉంటుంది. అది యేసయ్య కట్టిన జీవితంలో ఉంటుంది. కాబట్టి బైబిల్ హృదయపూర్వకంగా చదువుదాం, ఆయనతో జీవితకాలం ఆయనలో స్థిరపడదాం. ఎందుకంటే మనకి ఈ జీవితం తాత్కాలమే, అసలైన జీవితం మన తాత్కాలం జీవితం ముగించిన తర్వాత ఉంటుంది. కాబట్టి ఆ జీవితం ఆయనతో జీవితకాలం ఆయనతో బ్రతికి ఉండాలంటే మనం జీవగంధంలాగా నడుచుకుంటూ దాన్ని చదువుకుంటూ వివరించుకుంటూ దాని అందు భయభక్తులు కలిగి జీవిందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.